Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు నా స్టైల్లో mutton curry అయితే చూపించబోతున్నాను. చాలామందికి mutton అంటే ఇష్టపడరు, ఎందుకంటే ముక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది అలా అని. కానీ నేను చెప్పిన విధంగా ఇలా కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ముందుగా నేను హాఫ్ కేజీ mutton అయితే తీసుకున్నాను. దీనికి ఒక సిక్స్ ఆనియన్స్ తీసుకున్నాను. చాలామంది గసగసాలు, కొబ్బరి ఆ పేస్ట్ యాడ్ చేస్తారు, కానీ నేనైతే యాడ్ చేయను. ఈ గ్రేవీ అంతా ఈ ఆనియన్స్ తోటే కాబట్టి మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోండి. అందుకు నేను ఈ మీడియం సైజ్ ఆనియన్స్ సిక్స్ అయితే తీసుకుని ఒకసారి నీట్గా చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు, పేస్ట్ ఏం అక్కర్లేదు, నేను ఎప్పుడు రెగ్యులర్గా కర్రీకి కట్ చేస్తాను కదా, అలా అయితే కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోండి మీకు చూపిస్తున్న విధంగా. ఈ కుక్కర్లో మీకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత అది కొంచెం వే వేగిన తర్వాత ఈ బిర్యానీ ఐటమ్స్ అయితే వేసుకోవాలన్నమాట. మసాలా దినుసులు ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి ఈ నాలుగు వేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుని మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పుడు ప్రతిసారి ప్రతి కూరలోనూ ఆనియన్స్ వేసి ఒకసారి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ వేసేస్తాను కదా, ఇందులో సాల్ట్ వేయకండి. mutton లో సాల్ట్ వేస్తే ముక్క అనేది బాగా గట్టిపడిపోయి అసలు కొంచెం త్వరగా ఉడకదన్నమాట ఎన్ని విజిల్స్ వేయించినా. అందుకని నేను సాల్ట్ అనేది లాస్ట్ ఈ ముక్క అనేది కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాతే వేస్తాను. ప్రజెంట్ అయితే కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుంటున్నాను కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు. మీరు కారాలు, ఉప్పులు అలాగే ఈ ఆయిల్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎప్పుడు ఎంత వేసుకుంటారో అంత అయితే వేసుకోండి. నేను త్రీ గరిటెలు మూడు వేసానమాట. ఎందుకంటే nonveg curry అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కదా మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అదే కాకుండా mutton నుంచి కొంచెం మనకి ఫ్యాట్ ఉంటుంది కదా, దాని గురించి కూడా కొంచెం ఆయిల్ అనేది పైకి తేలేటట్టు ఉంటుంది కాబట్టి మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుని మనం తీసుకున్న mutton ఉంది కదా, నేను ఎప్పుడు కూడా ఈ mutton నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దీనికి అల్లం వెల్లుల్లి ముద్ద అయితే పట్టించి పెట్టుకుంటాను ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. టైం లేదు అంటే అప్పటికప్పుడైనా వేసేసుకోవచ్చు. మనకి అల్లం వెల్లుల్లి ముద్ద పట్టి పెట్టి పట్టించుకుని పక్కన పెట్టుకోవడం వల్ల ఏంటనేది mutton అనేది కొంచెం సాఫ్ట్గా కుక్ అవుద్ది అన్నమాట. అంత త్వరగా కొన్ని విజిల్స్ అనేవి తక్కువ వేయించుకోవచ్చు. అదే అప్పటికప్పుడు వేసి కుక్ చేస్తే కొంచెం టైం పడుతుంది. కుక్కర్లో కాకుండా మామూలుగా అయినా చేసుకోవచ్చు, కానీ మనకు బాగా టైం ఎక్కువ పడుతుంది ఈ mutton అనేది కొంచెం కుక్ అవ్వడానికి. కుక్కర్లో అయితే మనకి ఈజీగా అయిపోద్ది అన్నమాట. ఇది పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్స్ చూడండి గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న mutton ఉంది కదా, అది కొంచెం కొంచెంగా వేసేసుకుంటే సరిపోద్ది. ఈ mutton కుక్ అయ్యేటప్పుడు ఏంటంటే ఇంకేం వేయక్కర్లేదు, దీంట్లోనే ఆ వేడికి కొంచెం వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చి మళ్ళీ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు అయితే ఉంచుకోవాలి మనం, విజిల్ అనేది పెట్టకూడదు. అప్పుడు ఆ వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు ఆ వాటర్ అనేది మళ్ళీ మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకసారి మూత పెట్టేసుకుంటే ఇప్పుడు వాటర్ బాగా వస్తుంది అన్నమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, మూత తీసి చూస్తే వాటర్ అనేది బాగా ఎక్కువ వచ్చింది కదా. ఈ వాటర్ అనేది ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడగా కారం నేను two to three tablespoons అయితే వేసాను. ఈ nonveg recipes ఎప్పుడు చేసుకున్నా కూడా మనకు కారం అనేది పచ్చికారం యాడ్ చేసుకోండి. మసాలా కారం కంటే పచ్చికారం tasty గా ఉంటుంది అన్నమాట. ఈ కారం కూడా ఒకసారి వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సరిపడగా నేను ఒక పావు గ్లాస్ కంటే తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో ఇప్పుడు మసాలా కానీ సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేసుకోకండి. ఈ రెండు యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ముక్క అనేది కొంచెం త్వరగా కుక్ అవుతుందన్నమాట. అదే తేడా. కానీ ఇక్కడ ఈ హైదరాబాద్లో mutton అనేది కొంచెం లేతగా ఉండి బాగా త్వరగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మనం ఊరిలో ఒక mutton తో కంపేర్ చేస్తే అన్నమాట. నాకైతే పర్సనల్గా అనిపిస్తుంది. అంతే. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా, ఈ ఉడికేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని పైనుంచి కింద వరకు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంక విజిల్ మూత పెట్టేసుకుని విజిల్స్ వేయించుకోవడమే. నేను whistles eight to nine whistles అయితే వేయించాను. అన్నీ ఒకేసారి హై హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకుండా ఒక ఫైవ్ విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టిన మిగిలిన ఫోరు కూడా సిమ్లో పెట్టి కొంచెం టైం తీసుకుని వచ్చేలా అయితే మనకు mutton అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. లేదంటే కొంచెం ముదరగా అలా ఉంటే మళ్ళీ విజిల్ పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. ఇది ఒకటి చూసుకోండి, అంటే మీరు తెచ్చుకున్న mutton బట్టి ఉంటుంది. అదే లేతదైతే బాగానే కుక్ అయిపోద్ది. ఇంకా ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి తేలి ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం మసాలా వేసుకున్న అలాగే సాల్ట్ వేసుకున్న ఈ టైంలో అయితే వేసుకోవాలన్నమాట. మీకు ముక్క చూపిస్తాను చూడండి, బాగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మసాలాని గరం మసాలా మన వీడియోస్లో ఉంది కదా, అదైతే నేను one and half teaspoon వరకు వేసాను. అలాగే నేను ఇటువంటి కొంచెం mutton చికెన్ ఇలా చేసినప్పుడు ఈ చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తాయి కదా, ఆచి mutton మసాలా కానీ చికెన్ మసాలా కానీ అవి తెచ్చుకుంటాను అనమాట షాప్ నుంచి. అవి ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే ఆ ఫ్లేవర్ కూడా బాగుండి mutton అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను ఈ గరం మసాలాతో పాటు అది కూడా యాడ్ చేస్తాను. ఒట్టిగా అదే యాడ్ చేస్తే అంత ఫ్లేవర్ బాగోదు. మన ఇంట్లోది యాడ్ చేసుకుని ఇది ఒక పావు నుంచి హాఫ్ టీ స్పూన్ ఆ బయట ఆచి మసాలా అనేది mutton మసాలా యాడ్ చేసుకోండి. అంతే. ఇది రెండు యాడ్ చేసుకుని ఒకసారి మీకు సాల్ట్ మసాలా అనేవి చెక్ చేసుకున్న తర్వాత ఇంకా దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకోవడమే. మరీ వాటరీగా కాకుండా నేనైతే ఇలా మూత పెట్టి బాగా దగ్గర వరకు మరి మళ్ళీ ఆయిల్ అనేది పైకి తేలే వరకు అయితే కుక్ చేసుకుంటాను అనమాట. అప్పుడు బాగా tasty గా అనిపిస్తుంది. కొంచెం కలర్ కూడా కొంచెం బ్లాక్గా అలా వచ్చినట్టు వచ్చి mutton అనేది బాగుంటుంది. అంతే. ఇంక ఇలా కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకా వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటే ఎంతో tasty గా ఉండే ఈ mutton curry అయితే రెడీ అయిపోద్ది అనమాట.
మీరు కూడా ట్రై చేసి mutton curry ఈసారి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.